నందిగామ పురపాలక సంఘం పరిధిలో తాగునీటి సమస్య తీవ్రరూపం దాల్చింది. కొన్ని ప్రాంతాల ప్రజలకు వారానికి ఒకరోజు కూడా తాగునీరు అందని పరిస్థితి నెలకొంది. మరికొన్ని చోట్ల ట్యాంకర్ల ద్వారా పురపాలక అధికారులు తాగునీరు అందిస్తున్నప్పటికీ ఇవి ఏమూలకు సరిపోవడం లేదు. ఏళ్ల తరబడి తాగునీటి సమస్యతో ప్రజలు అల్లాడుతున్నారు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ పురపాలక పరిధిలో 55,000 మంది వరకు నివసిస్తున్నారు. ఎప్పుడో 40 ఏళ్ల క్రితం కట్టిన ప్రాజెక్టే ఇప్పటికీ పట్టణవాసుల తాగునీటి అవసరాలు తీరుస్తోంది. ప్రస్తుత జనాభాకు తగ్గట్లు రోజుకు 7.6 మిలియన్ లీటర్ల తాగునీరు అవసరం. ప్రస్తుతం పాత పథకాల ద్వారా 3.5 మిలియన్ లీటర్ల నీరు అందుతుంది. శివారు ప్రాంతాలైన DVR colony, BC colony, Cheruvu Bazar, Mukkupati Nagar, Raithupeta down ప్రాంతాల్లో తాగునీటికి తీవ్ర కొరత ఏర్పడింది. వీరికి 5 రోజులకు, వారానికి ఒకసారి కుళాయిల ద్వారా తాగునీరు అందుతుంది. ఒకరోజు పట్టుకున్న నీటినే మిగతా వారం రోజులు తాగాల్సి వస్తుంది. పురపాలక అధికారులు అవసరమైన ప్రాంతాలకు ట్యాంకర్ల ద్వారా తాగునీరు పంపిస్తున్నప్పటికీ స్థానికులకు పూర్తిగా చేరడం లేదు. అందరికీ తాగునీరు అందించాలనే లక్ష్యంతో 2019లో టీడీపీ హయాంలో 86.8 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో తాగునీటి పథకానికి శంకుస్థాపన చేశారు. ప్రభుత్వం మారడంతో ఈ పనులు ముందుకు సాగలేదు. 2021లో వైసీపీ ప్రభుత్వం మళ్లీ రెండోసారి శంకుస్థాపన చేసింది. అప్పటి పురపాలక శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో 2 ప్యాకేజీలుగా 89 కోట్ల అంచనా వ్యయంతో పనులు ప్రారంభించారు. 2 దశల్లో 4 జోడ్ల కింద పథకాన్ని చేపట్టాలని భావించారు. 1-2 వార్డుల పనులు ప్రారంభించాక గుత్తేదారు పనులు నిలిపేశారు. తాగునీటి కష్టాలు తీరక నందిగామ ప్రజలు ఇబ్బంది పడుతూనే ఉన్నారు.
రామన్నపేట నుంచి పైపులను వేస్తాము అని చెప్పి కాలక్షేపం చేసి 5 సంవత్సరాలు పాటు కాలక్షేపం చెప్పి గత ప్రభుత్వం షో చేసి వెళ్ళిపోయింది. అనాసాగరం కానీ, డివిఆర్ కాలనీ కానీ, 7, 8 వార్డు కానీ, ఇలాగే 11వ వార్డులో కానీ దాదాపుగా వారం తర్వాతే మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి నందిగాం ప్రాంతంలో ఉంది. ఇప్పటికైనా నందిగాం ప్రాంతానికి మంచినీటి అందించాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
2 రోజులకు 3 రోజులు కొలుతున్నారు. వచ్చినప్పుడు ఒకసారి కొద్దిగా మురికి నీళ్ళు వస్తున్నాయి, దానివల్ల ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి. ట్యాంకర్లు 4-5 ట్యాంకర్లు సిటీ మొత్తం తిప్పే వాళ్ళకి లేట్ అయిపోతుంది. 2-3 రోజులు లేట్ అయితే పోయి ట్యాంకీల కాడికి పోయి పంచాయతీ ట్యాంకీలు ఉన్న ట్యాంకర్లు ఉంటాయి, వాటర్ ట్యాంకర్లు పెద్ద ట్యాంకర్ కాడికి పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది. ఒంటరి ఆడ మహిళలు ఉంటారండి, వాళ్ళు తెచ్చుకోవాలంటే ఇబ్బంది కదా. అదే ఇంటి ముందు ట్యాప్ ఉంటే కొద్దిగా వీలుగా పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా. తక్షణమే మంచినీటి వ్యవస్థ పరిష్కరించి బాగు చేయాలని కోరటం జరుగుతుంది.
నందిగామలో ఏఐబి నిధులతో నిర్మిస్తున్న పథకం ఆగిపోయినప్పటికీ ప్రజలకు ఇబ్బందులు లేకుండా తాత్కాలికంగా ట్యాంకర్ల ద్వారా తాగునీరు సరఫరా చేస్తున్నామని పురపాలక అధికారులు చెబుతున్నారు. వచ్చే వేసవికి తాగునీటికి కొరత లేకుండా చర్యలు చేపడతామని పురపాలక కమిషనర్ రమణబాబు చెప్పారు. శాశ్వత ప్రాతిపదికన కృష్ణా జలాలు అందించే పథకంపై అధికారులు మళ్లీ పరిశీలన చేస్తున్నట్లు తెలిపారు.
గతంలో కురిసిన వర్షాల వల్ల, వరదల వల్ల మున్నేరు వాగులో ఉన్నటువంటి బోర్లన్నీ మరియు ఎక్విప్మెంట్ కూడా కొట్టుకొని పోవడం జరిగింది. 15వ ఆర్థిక సంఘం నిధుల నుండి ఎమ్మెల్యే గారు తంగిరాల సౌమ్య గారి సహకారంతో మున్నేరు వాగులో 3 బోర్లు కొత్తగా ఏర్పాటు చేయడానికి, అలాగే తాత్కాలికంగా వాటర్ లీకేజీలు ఎక్కడైతే జరుగుతున్నాయో వాటిని రిస్టోర్ చేయటం, వాల్ పాయింట్స్ అన్నింటినీ మార్చటం, ఇంకా మెరుగైన మంచినీటి సరఫరా ఇవ్వటానికి అక్కడక్కడ కేబుల్స్, ప్యానల్ బోర్డ్సు, జనరేటర్సు, మోటార్లు ఇవి బిగించటం, వీటన్నిటికీ కూడా సుమారు 2 కోట్ల రూపాయల నిధులతో అంచనాలు తయారు చేసి ఉన్నతాధికారులకి ప్రతిపాదనలు పంపడం జరిగింది. ఈ ప్రక్రియ అంతా కూడా రాబోయే 1 లేదా 2 మాసంలో పూర్తి చేసి రేపు వేసవి నాటికి నందిగామ పట్టణ ప్రజలకి మంచినీటి ఎద్దడి లేకుండా చేయాలి అన్నది మాత్రమే మా ప్రయత్నం.